మొదటి రోజు యుద్ధం కౌరవపక్షానికే విజయాన్ని అందించింది. భీష్ముడి ప్రతాపానికి పాండవ సైన్యం తట్టుకోలేక ముఖ్యమైన మిత్రులైన విరాటుడి కుమారులను కోల్పోయింది. ధర్మరాజు శిబిరంలో ఆందోళన నిండింది. కాని యుద్ధాన్ని ఆపడం క్షత్రియ ధర్మం కాదు. నేడు రెండవ రోజు ధర్మానికి మరో పరీక్ష. పాండవులు కొత్త వ్యూహాలతో, రెట్టింపు ఉత్సాహంతో రణరంగంలోకి అడుగుపెట్టారు. నిన్నటి ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్న పాండవులు తమ సేనాధిపతి దృష్టద్యుమ్నుడి నేతృత్వంలో శక్తిమంతమైన Krauncha Vyuham అంటే కొంగ ఆకారపు వ్యూహం పన్నారు. ఈ వ్యూహం మధ్యలో ముఖ్యమైన వీరులు, తలభాగంలో అర్జునుడు నిలబడ్డారు. పాండవుల క్రౌంచ వ్యూహాన్ని ఛేదించడానికి కౌరవ సేనాధ్యక్షుడు భీష్ముడు మృత్యువులాంటి Makara Vyuhamను సిద్ధం చేశాడు. ఈ వ్యూహం ముందు భాగంలో భీష్ముడు స్వయంగా నిలిచాడు. శంఖారావం మోగింది. లక్షలాది సైనికుల ఆయుధధ్వనుల మధ్య రెండవ రోజు యుద్ధం ప్రారంభమైంది. ఈ రోజున రణరంగంలో అత్యంత ఉద్వేగభరితమైన ఘట్టం అర్జునుడు తన గురువు ద్రోణాచార్యుణ్ణి ఎదుర్కోవడం. ద్రోణుడు అత్యంత కోపంతో పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడడం మొదలుపెట్టాడు. గురువుకు తగినట్లుగానే ఆయన బాణాలు భీకరంగా ఉన్నాయి. ద్రోణుడి ధాటికి పాండవసేనలో గందరగోళం చెలరేగింది. గురువుని ఎదుర్కోవడానికి ధైర్యంగా ముందుకొచ్చినవాడు శిష్యుడైన అర్జునుడే. అర్జునుడు గురువుపై బాణాలు వేయడానికి తటపటాయించినా కృష్ణుడు ధర్మాన్ని గుర్తుచేయడంతో గురువు అస్త్రాన్ని గురువు అస్త్రంతోనే ఛేదించాడు. గురువు శిష్యుడు యుద్ధం చేస్తున్న విధానం చూస్తే అది యుద్ధంలా కాక విలువిద్యలో ఒక అద్భుతమైన ప్రదర్శనలా కనిపించింది. వారి బాణాలు నింగిలో చీకొట్టి మెరుపుల్లా కిందికి రాలాయి. ఈ ద్వంద్వయుద్ధం గంటల తరబడి కొనసాగింది. వీరిద్దరిలో ఎవరికీ విజయం దక్కలేదు. కాని గురుశిష్యుల పోరాటం రణరంగంలో అద్భుతమైన వీరత్వాన్ని ప్రదర్శించింది. భీముడు తన గదాయుద్ధ నైపుణ్యంతో కౌరవ సోదరులను లక్ష్యంగా చేసుకున్నాడు. మొదటి రోజు జరిగిన నష్టాన్ని భీముడు తన శక్తితో కౌరవులకు తిప్పికొట్టాలనుకున్నాడు. రెండవ రోజు భీముడు తన ప్రతిజ్ఞకు తగ్గట్లుగా కౌరవ సోదరులను సంహరించడం మొదలుపెట్టాడు. ఆ రోజు కౌరవుల తమ్ముళ్లో ముఖ్యులైన వారిని భీముడు తన గదాఘాతంతో నేలకూల్చాడు. భీముడు నేరుగా దుర్యోధనుడి రథంపై దాడికి దూసుకురాగా దుర్యోధనుడు ప్రాణభయంతో పారిపోయాడు. తన తమ్ముళ్ల మరణం చూసి దుర్యోధనుడు పారిపోవడం కౌరవ సైన్యం నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. భీముణ్ణి ఆపడం ఎవరికీ సాధ్యం కాలేదు. అప్పుడు భీష్ముడు, ద్రోణుడు కలిసి చుట్టుముట్టి అతన్ని యుద్ధం నుండి వెనక్కి తగ్గించగలిగారు. రెండవ రోజు యుద్ధంలో పాండవులకు మరో పెద్ద బలం అభిమన్యుడు, అర్జునుడి కుమారుడు. యువకుడైనా అసాధారణ యుద్ధ నైపుణ్యం కలవాడు. భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ వంటి దిగ్గజయోధులు కలిసి ఉన్న సైన్యాన్ని అభిమన్యుడు ఒంటరిగా ఎదుర్కొన్నాడు. ఆయన బాణాలు కౌరవ వీరులను కలవరపడ్డాయి.
అప్పటివరకు యుద్ధానికి దూరంగా ఉన్న కర్ణుడు అభిమన్యుడి ఉగ్రరూపం చూసి రంగంలోకి దూకాడు. కర్ణుడు, అభిమన్యుడు మధ్య భీకర ద్వంద్వయుద్ధం జరిగింది. కర్ణుడి వంటి మహారథిని కూడా అభిమన్యుడు తన బాణాలతో నిలువరించాడు. అభిమన్యుడి సాహసం చూసి పాండవులకు, ముఖ్యంగా అర్జునుడికి గర్వంతో కన్నీళ్లు వచ్చాయి. తమ కుమారుడు కౌరవ వీరులకు ధీటైన సమాధానం ఇవ్వడం వారికి గొప్ప ధైర్యాన్నిచ్చింది. భీష్ముడు తన శక్తిని మరింత పెంచి పాండవ సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. అర్జునుడు తన గురువులపై మమకారంతో పూర్తిగా యుద్ధం చేయలేకపోతున్నాడు. ధర్మం వైపున్న కృష్ణుడికి ఇది నచ్చలేదు. తన ప్రతిజ్ఞను పక్కన పెట్టి రథం దిగిన కృష్ణుడు కోపంతో చేతిలో చక్రం పట్టుకుని భీష్ముడి వైపు పరుగెత్తాడు. నేనే నిన్ను చంపుతాను అన్నట్లుగా ఆయన కదలిక ఉంది. శ్రీకృష్ణుడు ఆయుధం పట్టుకోవడం చూసిన భీష్ముడు నవ్వుతూ, దేవా, నీ చేతిలో మరణించనున్న అదృష్టం అంటూ చేతులు జోడించి నిలబడ్డాడు. కృష్ణుడు ప్రతిజ్ఞలు భంగం చేస్తున్నాడని గ్రహించిన అర్జునుడు పశ్చాత్తాపంతో పరుగెత్తి కృష్ణుడి కాళ్లు పట్టుకున్నాడు. నాకోసం మీరు మీ ప్రతిజ్ఞను భంగం చెయ్యవద్దు, ఇప్పటి నుండి నేను పూర్తిగా పోరాడతాను అని బతిమలాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ రథం ఎక్కి అర్జునుడి నిశ్చయాన్ని పరీక్షించడానికి మాత్రమే ఆ పనిచేశానని తెలిపాడు. కృష్ణుడి చర్యతో మేల్కొన్న అర్జునుడు ఇక మొహమాటం లేకుండా తన గాండీవం శక్తిని పూర్తిస్థాయిలో ప్రదర్శించాడు. అర్జునుడి బాణాలు శకుని, కృతవర్మ వంటి యోధులను తరిమివేశాయి. అర్జునుడి ధాటికి కౌరవ వ్యూహం బలహీనపడింది. రెండవ రోజు యుద్ధం చివరి వరకు కౌరవులకు భీష్ముడు, ద్రోణుడు బలంగా నిలిచినా పాండవులకు అర్జునుడు, భీముడు, అభిమన్యుడు ధీటుగా సమాధానం చెప్పారు. సూర్యాస్తమయమైంది. రణభేరి మోగింది. మొదటి రోజుతో పోలిస్తే పాండవులు ఈరోజు స్థిరంగా పోరాడగలిగారు. కాని భీష్ముడు, ద్రోణుడు అజేయ శక్తి కారణంగా పాండవ పక్షమే ఎక్కువ నష్టాన్ని చవిచూసింది. పాండవుల ముఖ్య మిత్రులైన రాజులు కూడా ఈ రోజున నేలకూడారు. పాండవులు తమ గురువులను, తాతను చంపుతూ యుద్ధం చేయాల్సి వస్తుందనే భయం వారికింకా ఉంది. ఈరోజు శ్రీకృష్ణుడి చర్యతో తమ కర్మను, ధర్మాన్ని తెలుసుకున్నారు. మరి మూడవ రోజు ఈ మహావీరుడను ఓడించడానికి పాండవులు ఎలాంటి కొత్త, విభిన్న వ్యూహాన్ని పన్నాల్సి వచ్చింది తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.